హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. దొడ్లో బరి దూడలను కూడా చూపించండి అని కామెంట్ చేశారు కదా, కామెంట్ అయితే స్క్రీన్ మీద పిన్ చేస్తాను చూడండి. దొడ్లోకి అయితే వచ్చాను. దూడలు అయితే ఇప్పేస్తామని చెప్పాను కదా, ఇవన్నీ ఇప్పేసి అయితే ఉంచాము. ఇంతకీ దున్నపోతు దూడని అమ్మామా లేదా అని అయితే మాత్రం చెప్దాం అనుకుంటున్నాను. ఇదేనండి దున్నపోతు దూడ అయితే మాత్రం. దున్నపోతు దూడని అయితే అమ్మలేదు, చెప్పాను కదా రేట్ అయితే కుదరలేదని చెప్పేసి. ఆ తర్వాత అమ్ముతామనేది అయితే ఎవరికి బేరం అయితే చెప్పలేదండి. ఈ 2 నెలలు ఉంచామనుకోండి ఆ రేట్ అయితే వస్తుందని చెప్పేసి అందుకైతే ఎవరికైతే ఇంక బేరం చెప్పలేదు. ఇంకా ఒక రేట్ అనేది ఫిక్స్ అయ్యాం కదా, ఇంకా ఆ రేటుకి అమ్ముదాంలే అని చెప్పేసి అయితే మాత్రం అందుకని ఆగున్నాము. ఇంకా 2 నెలలు ఉన్నాం అనుకోండి అలా అయినా రేట్ అయితే అమ్మిద్ది. ఇది అయితే జాతి దూడ, దున్నపోతు దూడ, అందుకని చెప్పేసి అయితే ఈ 2 నెలలు ఆగేసి అయితే మాత్రం మంచి రేట్ వచ్చినాక అమ్ముదామని చెప్పేసి అయితే మాత్రం ఉన్నాము. కొమ్ములు అవి కూడా బాగున్నాయండి దీనికి. కాకపోతే దున్నపోతు దూడ ఏంటంటే కొంచెం రంగు అయితే తక్కువ, అదొక్కటేనండి. అందువల్ల కొంచెం రంగు కానీ ఇంకా నల్లగా కానీ ఉంటే ఇంకా మంచి రేట్ అయితే వచ్చేదంట. మన సబ్స్క్రైబర్స్ కూడా ఒకరు అయితే కామెంట్ చేశారు, అక్క మంచి దూడట్టుంది అది ఉంచుకోండి అక్క, రేట్ అయితే పోద్ది, తక్కువగా అయితే అమ్మమాకండి అని చెప్పేసి కామెంట్ చేశారు కదా. అందుకైతే ఈ 2 నెలలు అయితే చూద్దాము, సప్పు ఉంది కదా అది మేస్తూ ఉంటాయి, మన పనులు వచ్చేదాకా మనకు కూడా అంత రిస్క్ ఏమి ఉండదు కదండి. అందుకని చెప్పేసి అయితే మాత్రం దూడని అయితే మాత్రం అమ్మకుండా అయితే అలా అయితే ఉంచేసాము. ఇది వచ్చేసి మన ఇంకో పడ్డదూడండి. అక్క పడ్డలు ఏమన్నా కట్టాయని అడిగారు కదా, దీన్ని అయితే ఇది కట్టిందండి జూలై లాస్ట్లో అయితే మాత్రం ఇదైతే కట్టింది. మళ్ళీ అక్క ఎప్పుడు ఈనిద్ది అదన్నీ అయితే చెప్పమాకండి, కౌంట్ చేసుకోండి. 10 మంత్స్కి అయితే కరెక్ట్గా అయితే ఈంతాయంట, 10 నెలలు నిండినాకే అయితే మాత్రం ఈంతాయంట. ఒకసారి చూపించాము అంతకుముందు ఒకసారి పైరు అయితే, అప్పుడైతే డాక్టర్ చూపిస్తే ఆయన అయితే వద్దు ఇప్పుడు అని చెప్పాడు. కోడైతే గుడ్డు పెట్టి ఇప్పుడు ఎదుగోండి లేచిపోతుంది. గుడ్లు అయితే 2 ఉన్నాయి. అన్నీ నా కోసమే వచ్చినట్టున్నాయి కదా కోళ్ళు, పక్కన గోల. కోడైతే మాత్రం 2 గుడ్లు పెట్టుంది. తీసైతే దాని కింద డోర్ వెనకాల నుండి తీసి బయట పెట్టానండి. బ్యాక్గ్రౌండ్ అయితే మాత్రం కోళ్ళ శబ్దం అయితే వస్తుంది, తప్పదు అదైతే మాత్రం. అయితే ఒకసారి చూపిస్తే ఇంతలోకే వద్దు చిన్నదోళ్ళు అని చెప్పారు. మళ్ళీ అయితే మాత్రం ఇంకొకసారి పైరు అయితే మేమైతే ఇది ఏమనుకోలేదు. మొన్న అయితే ఈ మధ్య అయితే జూలై లాస్ట్లో అయితే మాత్రం పైరు అయితే ఇంజక్షన్ అయితే చేయించామండి. గడ్డేస్తే మాత్రం తినేసి అన్నీ అయితే పొనుకున్నాయి. ఇదైతే అలాగా దాన్ని అయితే ఇంకా అది దీనికంటే కొంచెం చిన్నదూడండి, దాన్ని అయితే మాత్రం అందుకని చెప్పేసి దీన్ని అయితే ఇంకా ఏమనుకోలేదు.
ఇదే అయితే ముర్రజాతి బర్రో ఏమో అంట ఇది. ఇది కూడా ఇంజక్షన్దేనండి. అంటే జాతి మారిపోయింది. ఇదైతే అంతకుముందు బేరం చేస్తే ఒక దూడని అమ్మాం కదా, అది అప్పుడు దీన్ని కూడా అడిగారు, కానీ మేము ఇవ్వమని అయితే చెప్పేసాము. దీన్ని అయితే అమ్మదలుచుకోలేదు. వీటిని అయితే వేటిని అయితే అమ్మమండి. ఇంకా బర్రెలు అంటే అన్నీ ఒకసారి పాలు ఇవ్వవు కదా, ఇంక ఈ రెండింటిని కూడా ఉంచుకుందాం అనుకున్నాను. దున్నపోతుని అయితే అచ్చం అమ్మేస్తాము. ఇది వచ్చేసి ఇంటికాడ ఉంది కదండి, పాలు ఇవ్వకుండా ఈమె రీసెంట్లీ మానేసింది కదా 1 మంత్ కింద. దాన్ని దూడ ఇంటికాడ కన్నం పుట్టినాక ఏంటంటే ఈ దూడని అయితే తీసుకొచ్చి ఏడైతే తోలేసాము. ఇది కూడా ఏంటంటే ఇంకా అలవాటు అయిపోయింది, ఇంక ఇక్కడే అయితే ఉంటుంది. ఇది కూడా కొన్ని కొన్ని దూడలు ఏంటంటే తోలేమనుకోండి, అవి అయితే మళ్ళీ రిటర్న్ రావడానికి అని చెప్పేసి గేట్ తీసినప్పుడు అలా అయితే మాత్రం పరిగెత్తుకుంటూ వస్తాయి. ఇదైతే మాత్రం ఏం లేదు, ఇంకా గేట్ దగ్గరికి వచ్చేది అలా ఏం లేదు. గడ్డేస్తే తింటదండి, తొట్టుకు నీళ్ళు పెడితే తాగేసి ఇంకా అదైతే మాత్రం అదిగోండి కదలకుండా ఉంటుంది. ఒక మోపు అయితే తెచ్చాడేసి మిగిలినది అయితే ఏడు ఘాట్లో వేసాం. ఘాట్లో వేసింది అయితే తిన్నట్టున్నాయి. సగం మోపు అయితే ఓడదీసేసాను, మిగిలిన సగం మోపు అయితే ఘాట్లో పెట్టేశారు. ఎక్కువ వేసినా కానీ ఏంటంటే గడ్డ అంతా తొక్కుతా తొక్కుతా ఉంటాయి, అదంతా తినకుండా అంతా చెత్త చెత్త చేస్తాయి. ఇంకా అవి పనుకో ఉంటాయి కదా, వాటికి ఆకలేసినప్పుడు ఏంటంటే అవే లేసి అయితే వచ్చేసి తినేస్తాయి. ఆడ గడ్డి ఉండడం వల్ల తొట్టులో నీళ్ళు అయితే పట్టి పెడతాము తొట్టి నిండా అయితే. ఇంకా అవే తినేసి తాగేసి తిరుగుతూ ఉంటాయి. ఎక్కువ నీళ్ళు పెట్టినా కానీ తొట్టికి నిండా పెట్టినా కానీ అదిగోండి ఆ ఫస్ట్లో ఉంది కదా దూడ, ఈ దూడ అయితే కాలు పెట్టి, ఈ దూడ కాదు ఈ దూడ అనుకుంటాను, కాలు పెట్టి అయితే పెడుతుంది. అందుకని చెప్పేసి సగం తొట్టికి అయితే కొంచెం ఎక్కువగా ఆ దూడకు అందడానికి మోయిన ఉంచేసి నీళ్ళు అయితే పెట్టదు, నీళ్ళు అయితే తొట్టి నిండా కూడా. కోళ్ళు అయితే గుడ్లు పెట్టి దీని వెనకాల అయితే ఉన్నాయి, డోర్ వెనకాల. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల ఏంటంటే నా మాట తినేసి అవి అయితే లేసి వచ్చేసింది కోడైతే మాత్రం. ఇది ఒక్క కోడే గుడ్లు పెడుతున్నట్టున్నాయి, మిగిలిన కోళ్ళు కూడా ఏం లేవు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాత్రం. ఇవేనండి దోళ్ళు అయితే, దొడ్లో ఉన్న దోళ్ళు అయితే మాత్రం. ఉదయాన్నే అయితే ఇప్పేస్తాము దొడ్లోకి. ఉదయం పేడకలు తీయడానికి వచ్చినప్పుడు అయితే దోళ్ళు అయితే ఇప్పేస్తాము. మళ్ళీ మధ్యాహ్నం పేడ తీయడానికి వస్తాం కదండి, అప్పుడైతే కట్టేసి పచ్చిగడ్డి అయితే వేసేసి వెళ్తాము. ఇంకా అయితే మాత్రం మళ్ళీ ఇంక సాయంత్రం మళ్ళీ నీళ్ళకి ఇప్పేసి కట్టేస్తున్నాము. ఇంకా ఉదయం పూట అచ్చమైతే మాత్రం ఇంక ఇలా తిరుగుతూ ఉంటాయి. తర్వాత మిగిలిన టైంలో అయితే కట్టేసి ఉంచుతున్నాము. ఇంతే అండి దొడ్లో దోళ్ళ గురించి అయితే మాత్రం. బర్రెల్ని ఎప్పుడైనా కానీ ఇప్పేస్తేనే మనకు పని కొంచెం తక్కువ అండి. ఎందుకంటే అలాగా ఇప్పేస్తున్నాం అనుకోండి, గడ్డి నీళ్ళు ఆడ పెట్టేస్తుంటాం కాబట్టి అయ్యే తాగి తిరుగుతూ ఉంటాయి. కట్టేస్తే వీటిని బయటికి మార్చి లోపలికి మార్చి మళ్ళీ నీళ్ళకి పూట పూటకి ఇప్పేసి అదంతా పని. మేము కూడా అప్పుడు ఫస్ట్ ఏంటంటే ఇదంతా అయితే గోడ ఇదంతా లేదు, అక్కడైతే గేట్ ఉంది, గేటు పెట్టుచున్నాము. ఇంకంతా అయితే బర్రెలను అయితే వదిలేసేవాళ్ళం, అయ్యే తిని తిరుగుతూ ఉండేవి. అప్పుడు పాత బర్రెలు ఏంటంటే పొడుచుకునేవి కాదండి అవి అసలు అయితే. ఇంకా ఏంటంటే పొడుచుకోకుండా ఉండబట్టి ఏంటంటే వాటిని అయితే ఇప్పేస్తే అయ్యే తిరుగుతూ ఉండేవి. ఇవైతే ఏంటంటే వీటిని ఇప్పేస్తే ఇంకొకటి ఒకటి పొడుచుకొని కొమ్ములు అలా ఇరికించుకుంటున్నాయి. అందుకని చెప్పేసి అయితే వీటిని అయితే అలా ఇప్పేయకుండా కట్టేసి ఉంటున్నాము. అంతకుముందు బర్రెలను అయితే మాత్రం అన్నిటిని ఇప్పేస్తే అయ్యే తిరుగుతూ ఉండేవి. దూడలు లక్ష్యం ఏంటంటే పక్కన కట్టేసేవాళ్ళం మధ్యాహ్నం నుంచి, ఇంకా దూడలు పాలు తాగకుండా ఉండేవి. ఆ రీజన్ వల్ల ఏంటంటే ఇంటికాడ బర్రెలను అయితే మాత్రం అందుకని కట్టేస్తున్నాము. వీటి దగ్గర అయితే పని అండి. మధ్య ఉదయం ఇక్కడ కట్టేస్తాము, మళ్ళీ మధ్యాహ్నం నుంచి అక్కడ కట్టేస్తాము, మళ్ళీ ఒక ఉదయం మధ్యాహ్నం సాయంత్రం 3 సార్లు నీళ్ళకి ఇప్పి చాలా పని అవుతుంది.